హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సౌత్ ఆఫ్రికా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్లో South Africa hundred and thirteen runs స్కోర్ని defend చేసుకొని ఫోర్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి బ్యాక్ టు బ్యాక్ హ్యాట్రిక్ విన్స్తో సూపర్ ఎయిట్కి అర్హత సాధించిన మొదటి జట్టుగా సౌత్ ఆఫ్రికా నిలవడం విశేషం. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్, టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఒకటి బ్యాడ్ న్యూస్ అండ్ ఒకటి గుడ్ న్యూస్. ముందుగా బ్యాడ్ న్యూస్ విషయానికి వస్తే India versus South Africa sorry India versus Pakistan match అయిపోయిన తర్వాత ఎన్సిఏ అధ్యక్షుడు అమోల్ కోలే అమోల్ కాలే ఆయన తుదిశ్వాస విడవటం అయితే జరిగింది. హార్ట్ అటాక్తో మరణించడం అయితే జరిగింది. ఆసుపత్రికి తీసుకెళ్ళిన తర్వాత ఆయన మరణించాడని కూడా వైద్యులు తెలపడం జరిగింది. సో ముఖ్యంగా ముంబై దేశవాళీ క్రికెట్లో ఎంతో బహుముఖ పాత్ర పోషించాడని మనం చెప్పుకోవచ్చు. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనం అందరం మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపు నుంచి కోరుకుందాం.
ఎవరికి
అండ్ నెక్స్ట్ లాహోర్ వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీ జరగబోతున్న విషయం మనందరికి తెలిసిందే.
ఎవరు
సో దీనికి ఇండియన్ గవర్నమెంట్ గ్రీన్ అంటే పచ్చ జెండా ఊపాలని అయితే ఆశిద్దాం.
ఈ పింఛను లేకుండా
ఎందుకంటే చాలా వరకు ప్రయాణాలు తగ్గించే విధంగా చేస్తుంది. మరి దీనికి ఇండియన్ గవర్నమెంట్ ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఫిబ్రవరి నైన్టీన్త్ నుంచి మార్చ్ నైన్త్ మధ్య ఎయిట్ టీమ్స్ అయితే పాల్గొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. సో ఇనిషియల్గా రిజా హెన్రిక్స్ యొక్క పూర్ ఫామ్ అయితే కొనసాగుతూ వస్తోంది. ఆయన శ్రీలంక మ్యాచ్ దగ్గర నుంచి కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. ఎక్కడ కూడా తన స్కోర్స్ అయితే twenty plus, forty plus, thirty plus అయితే నమోదు అవ్వలేదు. సో ఈ మ్యాచ్లో కూడా గోల్డెన్ డక్గా వెనుదిరగడం అయితే జరిగింది. ఆ తర్వాత మార్క్రమ్ కానీ ఎవరు కూడా ఆకట్టుకోలేదు. డికాక్ మాత్రం ఎయిటీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత twenty seven for the loss of four wickets దగ్గర నుంచి, sorry twenty four for the loss of four wickets దగ్గర నుంచి హెన్రిచ్ క్లాసెన్, డేవిడ్ మిల్లర్ కలిసి సెవెంటీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. అయితే సెవెంటీ ఎయిట్ స్కోర్ ఉన్నప్పుడు sorry Heinrich Klaasen forty four runs వేసి సిక్స్ మార్క్స్ దూరంలో ఫిఫ్టీన్ అయితే మిస్ చేసుకోవడం అయితే జరిగింది. So seventy nine runs partnership break అవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి కేశవ్ మహారాజ్ ఎవరు కూడా ఆకట్టుకోలేదు. David Miller Heinrich Klaasen out అయిన కొద్దిసేపటికే ట్వంటీ నైన్ రన్స్ వేసి తాను కూడా స్టంపౌట్గా వెనుదిరగడం అయితే జరిగింది. సో మొత్తంగా హండ్రెడ్ అండ్ థర్టీన్ రన్స్కి మాత్రం రిస్ట్రిక్ట్ చేయగలిగింది. లాస్ట్ అండ్ డెత్ డెత్ ఓవర్స్లో మాత్రం పుంజుకున్న తీరు బంగ్లాదేశ్ది అద్భుతం, అనిర్వచనీయమని చెప్పుకోవచ్చు. సో తస్కిన్ అహ్మద్కి రెండు వికెట్లు, తంజిద్ హసన్కి మూడు వికెట్లు, నిషాంకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన బంగ్లాదేశ్కి సౌమ్య సర్కార్ రూపంలో గట్టి ఎదురు దెబ్బ అయితే తగిలింది. లిటన్ దాస్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేదు. అయితే thirty seven for the loss of four wickets ఉన్నప్పుడు నజ్ముల్ షాంటో ఫోర్టీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత షకీబుల్ హసన్ కూడా గతంలో కెప్టెన్సీ చేసిన అనుభవం, ఎంతో కొన్ని గేమ్స్ యొక్క అనుభవం ఉంది బంగ్లాదేశ్కి చాలా వరకు. మరి ఆ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేయకుండా, క్రీజ్లో టైం స్పెండ్ చేయకుండా చాలా మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే పుటప్ చేశారు హృదయ్ అండ్ మహమ్మదుల్లా ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేశారు. ఫార్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేసిన తర్వాత హృదయ్ని ఎయిటీన్త్ ఓవర్లో రబాడా అవుట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కేశవ్ మహారాజ్ బంగ్లాదేశ్ విన్నింగ్ని అయితే అడ్డుకోవడం అయితే జరిగింది. జస్ట్ సిక్స్ రన్స్ ఇచ్చి టూ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో కేశవ్ మహారాజ్ మూడు వికెట్లు తీసుకోగా ఆన్రిచ్ నోకియా, కగిసో రబాడా తలా రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. Player of the match award అయితే ఆన్రిచ్ క్లాసెన్ని వరించింది. No surprise. Okay friends, ఇక ఈరోజు match Pakistan versus Canada. So ఇది పాకిస్తాన్కి కీలకమైన మ్యాచ్. ఈ మ్యాచ్ కనుక ఓడిపోతే సూపర్ ఎయిట్కి అర్హతలు కష్టమే. కానీ మనం పాకిస్తాన్ని తక్కువ అంచనా వేయటానికి లేదు. కెనడాని చిత్తు చిత్తుగా ఓడిస్తుందని నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే ఈ మధ్య చిన్న టీమ్స్ యొక్క డామినేషన్ అయితే చాలా వరకు ఉంది, మనందరం చూస్తూ వస్తున్నాం కూడా. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview. Stop.